మనం చూడాలా? ఎంతమందికి ఆశ ఉంది ఎక్కువ మహిమను నేను చూడాలి? Praise the lord, హల్లెలూయా. అత్యధికమైన మహిమను నేను చూడాలి. ఇప్పుడు చూసింది తక్కువే, ఇంకా I want more, I want more, I want more, I want more. నాకు ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఇంకా కావాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యోహాను సువార్త పదకొండవ అధ్యాయం, యోహాను సువార్త పదకొండవ అధ్యాయం ముప్పై తొమ్మిదవ వచనము నుండి
అయ్యా,
నలభై వచనం వరకు,
యోహాను సువార్త.
నలభై మూడు వచనాల వరకు. యోహాను సువార్త పదకొండవ అధ్యాయము, యోహాను సువార్త పదకొండవ అధ్యాయము ముప్పై తొమ్మిది నుంచి మరి నలభై నాలుగు వచనాల వరకు చూద్దాం.
యేసు రాసి తీ రాయి తీసివేయుడని చెప్పగా చనిపోయిన వాని సహోదరి అయిన మార్త, ప్రభువా, అతడు చనిపోయి నాలుగు దినములైనది గనుక ఇప్పటికీ వాసన కొట్టునని ఆయనతో చెప్పెను.
ప్రభు,
అందుకు యేసు, నీవు నమ్మిన ఎడల
నీవు నమ్మిన ఎడల
దేవుని మహిమ చూతు అని
దేవుని మహిమను చూతువని
నేను నిన్ను నీతో చెప్పలేదా అని ఆమెతో అనెను.
నేను నీతో చెప్పలేదా? ఆ
అంతటా వారు ఆ రాయి తీసివేసిరి.
ఆ
యేసు కన్నులు పైకెత్తి, తండ్రి, నీవు నా మనవి వినినందున నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
ఉమ్ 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 ఉమ్
నువ్వు ఎల్లప్పుడూ నా మనవి వినుచున్నావని నేను ఎరుగుదును.
ఉమ్ ఉమ్
కానీ నీవు నన్ను పంపితివని
నీవు నన్ను పంపితివని
చుట్టూ నిలిచిన ఈ జన సమూహము నమ్మునట్లు వారి నిమిత్తమై ఈ మాట చెప్పి తిన నేను.
నమ్మునట్లు వారి నిమిత్తమై ఉమ్
ఆయన అలాగు చెప్పి లాజరు బయటికి రమ్మని బిగ్గరగా చెప్పగా చనిపోయిన వాడు కాళ్ళు చేతులు ప్రేత వస్త్రములతో కట్టబడిన వాడై వెలుపలికి వచ్చెను.
ఉమ్ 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 ఉమ్
అతని ముఖమునకు రుమాలు కట్టి ఉండెను.
ఉమ్ ఉమ్
అంతటా యేసు, మీరు అతని కట్లు విప్పి పోనీయుడని వారితో చెప్పెను.
ఉమ్ ఆమేన్. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుస్తాం. హల్లెలూయా. ఇక్కడ యేసు ప్రభు చెప్పినటువంటి గొప్ప మాట, మహిమను మనం చూడాలంటే విశ్వాసం అనేది చాలా ప్రాముఖ్యమైంది అని ప్రభు చెప్తున్నాడు. నమ్మిన ఎడల నీవు మహిమను చూస్తావు. ఎప్పుడు చెప్తున్నాడు ఈ మాట? లాజరు చనిపోయి నాలుగు రోజులైంది. అనారోగ్యంతో ఉన్నప్పుడు యేసు ప్రభు కబురు పెట్టారు. యేసు ప్రభు వెళ్ళలేదు. యేసు ప్రభు కావలసుకొని ఆలస్యం చేశాడు.
చనిపోయినదని తెలిసిన తర్వాత, లాజరు చనిపోయాడు అని తెలిసిన తర్వాత, మెల్లగా పోదాం మెల్లగా పోదాం. నాలుగు రోజుల తర్వాత వచ్చాడు యేసుప్రభు అక్కడికి. అందరూ ఆయన మీద పడి ఏడుస్తూ ఉన్నారు. అయ్యా, ఆయన రోగగ్రస్తుడుగా ఉన్నప్పుడు నువ్వు ఉంటే బాగుండేది, నువ్వు చేయబెట్టి ప్రార్థన చేస్తే ఎలాంటి రోగమైనా వెళ్ళిపోయేది. కానీ నువ్వు ఇప్పుడు చచ్చిపోయి నాలుగు రోజుల తర్వాత వచ్చావు, ఇప్పుడు కుళ్ళిపోయిన దేహం తప్ప ఏం లేదు. అయితే ప్రభు అంటున్నాడు, నమ్మిన ఎడల మహిమను చూస్తావు. Praise the lord, hallelujah. ఈరోజు మన జీవితంలో కూడా ఇది జరగదు, అయిపోయింది, అయిపోయి నాలుగు రోజులు కూడా అయిపోయింది, ఇది అసాధ్యము అని మనము అనుకుంటున్నటువంటి పరిస్థితుల మధ్యలో విశ్వాసమును ఎప్పుడైతే మనము ఉపయోగించడం ప్రారంభిస్తామో, జరగదు, అయిపోయింది అనుకున్నది మెల్లగా లేవడం మొదలవుతుంది. Praise the lord, హల్లెలూయా. మెల్లగా కార్యం జరగడం ప్రారంభమవుతుంది. ఈరోజు మన జీవితంలో కార్యాలు జరగడానికి గల కారణం ఏంటంటే, మన జీవితంలో కార్యాలు నిలిచిపోవడానికి గల కారణం ఏంటంటే, మన జీవితాల్లో అద్భుతాలు జరగకుండా ఆగిపోవడానికి గల కారణం ఏంటంటే, ఉండాల్సినంత విశ్వాసము నీలో లేకపోవడం, నీకున్న విశ్వాసాన్ని నువ్వు వాడకపోవడం, నీ విశ్వాసాన్ని పాతిపెట్టేయడం. అందుకనే బైబిల్ వాక్యం చెప్తా ఉంది, నాలుగు సార్లు చెప్తా ఉంది ఒకే మాట, నీతిమంతుడు విశ్వాసం మూలముగా జీవించును.
నీతిమంతుడు విశ్వాసమూలముగా జీవించును.
ఆమేన్, హల్లెలూయా. ఒక మాట నాలుగు సార్లు చెప్తున్నదంటే అర్థం ఏంటి?
అది ప్రాము
నీతిమంతుడు విశ్వాస మూలంగా జీవించును అనే మాట నాలుగు సార్లు రాయబడింది బైబిల్లో. దాని అర్థం ఏంటి? క్రైస్తవుని జీవితము విశ్వాస మూలంగానే జీవించాలి. అప్పుడు నీ జీవితంలో ఉన్న అసాధ్యమైన పరిస్థితులలో దేవుని మహిమను నువ్వు చూస్తావు. అత్యధిక మహిమ బయలుపరచబడే దినాల్లో మనమున్నాము.
ఆమేన్.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
అత్యధికమైన మహిమ బయలుపరచబడే అసాధ్యమైనటువంటి జీవం ఈ ప్రపంచములో, ఈ ప్రప వినండి అందరూ, హలో, ఈ ప్రప అసాధ్యమైనటువంటి జీవం ఈ ప్రపంచములో, ఈ ప్రప వినండి అందరూ, హలో, ఈ ప్రపంచములో అసాధ్యమైంది ఏంటిది?
చనిపోయిన
తిరిగి జీవం ఇయ్యడం. అయ్యా నా నా ఆస్తి మొత్తం ఇస్తా, ఒక్క నిమిషం నన్ను బ్రతికి అంటే కూడా కాదు. ఒక్క నిమిషం కూడా నీ ప్రాణాన్ని నువ్వు కాపాడుకోలేవు. ఒక్క నిమిషాన్ని కూడా నీ ఆస్తులన్నీ రాసిచ్చిన ఒక్క నిమిషం నన్ను బ్రతికి డాక్టర్లకు నేను నా డబ్బులన్నీ ఇచ్చేస్తా, నేను ఏమేమి ఎక్కడెక్కడ దాచినా నా పిల్లలకు కాలే, ఒక్క నిమిషం నాకు టైం ఏంటంటే కూడా కాదు డాక్టర్ల వల్ల. అసాధ్యమైంది ఏంటంటే మరణము నుండి బయటికి తీసుకొని రావడం అసాధ్యమైంది. అట్లాంటి కార్యం చేయగలిగినది యేసు ప్రభువు. ఓ రాయి జరుగు అంటే జరగదా? భూకంపాలు పుట్టియగలుగుతాడు, వడగండ్లను కృమ్మరించగలుగుతాడు, పూరేలను కృమ్మరించగలుగుతాడు, బండలో నుండి నీరు రప్పించగలుగుతాడు, ఆకాశంలో నుండి మన్నాను కృమ్మరించగలుగుతాడు. ఆయన నోటి మాట చేత సమస్తమును కార్యము చేయగలుగుతాడు. కానీ అక్కడ ప్రభు అంటున్నాడు, ఆ రాయిని తీసేయండి. ఈరోజు నీ జీవితంలో కూడా చెప్తున్నాడు, రాయిని తీసేయి. దేవుడు కార్యం చేయకుండా, దేవుడు నీ జీవితంలో కార్యం చేయకుండా కొన్ని రాళ్ళు ఉన్నాయి నీ జీవితంలో. ఆ రాళ్ళని నువ్వే తీసేయాలి. Praise the Lord, hallelujah. ఏమున్నాయి రాళ్ళు ఒక్కసారి చూడు. దేవునికి నీ